చూసారండి, సగ్గుబియ్యం మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఇలా చక్కగా పువ్వుల్లా వస్తాయండి, పుల్లగా కూడా ఉంటుంది వడియం. చూసారండి, ఇదిగో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకి పెట్టుకోవచ్చు అండి. షుగర్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ తినాలండి ఇవి. షుగర్ ఉన్నవారు అనుకోండి చాలా హెల్దీ food అనమాట. ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగుంటుందండి. ఇలా నేను చేశాను కదండి, మీరు ప్రాసెస్ అంతా చూసారు కదా. ఎలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన recipe రాగిపిండితో వడియాలు ఎంత సులువుగా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ముందుగా బాండి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసి ఈ కప్పు పిండి తీసుకున్నాం అనుకోండి, ఆరు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఆరు కప్పులు వాటర్ తీసుకున్నానండి. ఈ కప్పు వన్ ట్వంటీ ఎంఎల్ అండి. దీంతో మనం ఆరు కప్పులు వాటర్ తీసుకున్నాం కదండి ఒక కప్పు పిండికి. ఇది ఆరు కప్పులు వాటర్ కదండి, దీంట్లో కప్పు వాటర్ కలుపుకుందాం. ఇంకో కప్పు కలుపుతున్నానండి. కప్పు కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ తీసుకున్నానండి. గంట ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అండి ఇవి. ఒక కప్పుకి తీసుకుందాం. ఆరు కప్పులు వాటర్ తీసుకున్నాం కదండి. కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ కలిపాను కదండి. ఇలా చిక్కగా వస్తుంది. మనం ముందుగానే ఒక పది నిమిషాల ముందైనా కలుపుకుంటే పిండి ఉండకట్టకుండా ఉంటుందండి. ఒక అరగంట ముందు గంట ముందైనా నానబెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇవి పెద్ద సగ్గుబియ్యం అండి. మీ దగ్గర ఉంటే ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న సగ్గుబియ్యం కూడా వాడుకోవచ్చండి. ఎసరంతా తెరల కాగాలండి. తెరల కాగిన తర్వాత మనం ఈ పిండి అనేది అందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ తెరల కాగుతుందండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గు బియ్యాన్ని వేసేస్తున్నానండి. ఇలా చిక్కబడిపోద్ది అనమాట అండి. మనం కలుపుకుంటాం కదా, నాని పిండి చిక్కదనం వస్తుందండి. ఇప్పుడు మనం ఇది కూడా ఈ వాటర్లో ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న పిండిని పోసుకున్నాం కదండి. పోసేటప్పుడు మటుకు కంపల్సరీ ఇలాగా కలుపుతూనే ఉండాలండి, అడుగు పట్టేస్తుంది లేకపోతే. స్పూన్ కి కొంచెం తక్కువగా వేస్తున్నానండి, సాలకపోతే అప్పుడు వేసుకుందాం. సోడిపిండి వడియాలు షుగర్ ఉన్న వారికి, పెద్దవాళ్ళకి చాలా మంచిదండి. మనము తినొచ్చు, అలానే కాదండి, షుగర్ ఉన్న వారికి అయితే అసలు చాలా బెనిఫిట్స్ అనమాట. రాగి రాగి రొట్లని, రాగి అట్లని అని అలా రకరకాలు వేస్తున్నారు కదండి. కంపల్సరీ అవి పెట్టి చూడాలండి. అవి నేను కూడా యూజ్ చేస్తున్నాను, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా కంపల్సరీ రాగి పిండి అనేది మనకి చక్కగా ఇలా ప్యాకెట్లోనే దొరుకుతుందండి. ఇది వరకంటే రాగులు కొని కడిగి ఆరబెట్టి ఇన్ని ప్రాసెస్ చేసేవాళ్ళం. అలా కాకుండా చక్కగా పిండి దొరుకుతుంది కదండి. నేను బయట తెప్పించుకున్నాను. పిండి కూడా ఇసకట్ట లేకుండా బాగుందండి. వేసవకాలం మొత్తం కూడా రాగి జావ అనేది తాగాలండి, సలవ చేస్తుంది, తర్వాత ఒంటికి ఎనర్జీ ఇస్తుందండి. అది రాగి జావ ఎలా చేసుకోవాలో కూడా మీకు నేను చూపిస్తాను. ఇలా సరండి, ఉడికిపోతుంది కదా, చిక్కబడిపోతుంది.
మనకు కావాలంటే నువ్వులు వేసుకోవచ్చండి, పచ్చిమిర్చి నూరేసుకోవచ్చు. నేను ఓన్లీ జీలకర్ర మాత్రమే వేస్తున్నానండి. అంటే చక్క చిన్నపిల్లలు కూడా తింటానికి బాగుంటుంది అని కారం లేకుండా చేస్తున్నానండి నేను. ఓ మనం ఇంట్లో వాడుకునే కూరకారం కూడా వేసుకుంటారండి చాలా మంది, పచ్చిమిర్చి వేసుకుంటారు. ఏదైనా మీకు ఇష్టం వచ్చింది వేసుకోవచ్చండి మీరు చేసుకునేటప్పుడు. చూసారండి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోవచ్చాయి. ఈ పిండి ఉడికింది, మనకి జిగురు బాగా వచ్చింది అనేది తెలియడం కోసం కూడా మీకు నేను చూపిస్తాను. ఒక స్పూన్కి జీలకర్ర వేసుకుందామండి. నేను కప్పు పిండికి ఎనిమిది కప్పులు వాటర్ తీసుకున్నాం కదండి. రెండు కప్పులేమో పిండిలోను, ఆరు కప్పులేమో వాటర్ మరగబెట్టుకున్నాం కదండి. ఇదిగోండి, నాకు ఈ చిక్కదనంగా తీసుకున్నాను, ఈ చిక్కదనంగా తీసుకున్నాను కదండి. మీకు ఇంకా పలుచగా కావాలనుకుంటే ఇంకో కప్పు యాడ్ చేసుకోవచ్చండి. అయిపోయిందండి, వడియాలు పెట్టుకుంటాను. ఇలా బబుల్స్ వచ్చాయనుకోండి, పిండి చక్కగా ఉక్కుపోయినట్టండి. ఇంకా మనం ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. నేను అలా కొంచెం మందంగా పెట్టుకుందామని చిక్కదనంగా ఉడకబెట్టుకున్నానండి. బాగా పలచగా కావాలంటే ఇంకో కప్పు వాటర్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాటన్ చీర అయినా సిల్క్ చీర అయినా పర్లేదండి, తడిపి ఇలా వేసుకోవాలండి మనం. బాగా వస్తాయి అనమాట అండి వడియాలు అనేవి. ఇలా క్లాత్ కూడా అంటుకోకుండా వస్తాయండి మనం కరెక్ట్గా ఉడకబెట్టుకుంటే పిండి. రెండు రోజుల క్రితం రాగి వడియాలు పెట్టాను కదండి, ఇవి చూసారండి ఎంత బాగా ఎండిపోయాయో. ఇవి క్లాత్ లో పెట్టాను కదండి, క్లాత్ లో పెట్టినప్పుడు ఇవి ఎలాగ తీసుకోవాలో సులువుగా నేను చూపిస్తాను. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచుదామండి. అలా తడిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉంచకూడదండి. ఎక్కువ ఉంచితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి, తీస్తానికి కూడా ఇబ్బంది అవుతుంది. తర్వాత వచ్చి నానింది అనుకోండి, బాగా వడియం నానిపోతే అంటుకుపోతాయండి. అందుకనేసి మనం వెంటనే పర్ఫెక్ట్ గా రావాలి అంటే ఒక ఐదు నిమిషాలు అంటే ఒక ఐదు నిమిషాలు ఈ లోపు కూడా మనం తీసి చూసుకోవచ్చండి. క్లాత్ ఎలా అంటే వచ్చేస్తున్నాయా లేదా. అలా చేశారనుకోండి మనకి ఇవి వీలుగా వడియానికి వడియం అంటుకోకుండా చక్కగా వస్తుంది అనమాట. లేదనుకోండి వడియాలు అంటుకొని అట్ల వల్ల కొంచెం మనకి ఇబ్బంది అనిపిస్తుంది, అంటుకుంటేనేమో అందంగా లేవని కూడా అనిపిస్తుంది. అందుకని మీరు ఈ ప్రాసెస్ ని బట్టి కరెక్ట్ గా చేసుకోండి. ఇదిగోండి ఐదు నిమిషాలు అన్నాను కదండి, ఐదు నిమిషాలు కూడా ఉంచలేదండి, మూడు నిమిషాలు ఉంచాను. చూసారండి క్లాత్ ఇలా అంటే ఎలా వచ్చేస్తున్నాయో, ఇలా వచ్చేస్తున్నాయి చూసారా. మనకి జిగురు అది కరెక్ట్ గా ఉందనుకోండి, క్లాత్ ఇలా లాగానే ఇలా వడియం అనేది అసలు అంటుకోకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా ఇలా అనేసి తీసేసుకోవడమే స్పీడ్ గా, క్లాత్ కూడా అంటుకోకుండా వచ్చేస్తుంది. లేదంటే కొంచెం ఇబ్బంది అనమాట. ఉడకబెట్టుకునేటప్పుడు నేను చూపించిన విధానంగా మీరు ఉడకబెట్టుకోండి పిండిని. ఇదే కాదండి, ఏ వడియాలు పెట్టుకున్నా విధా అదే కరెక్ట్ కొలతలు అలాగే చేయాలండి, అప్పుడే కరెక్ట్ గా వస్తుంది అనమాట వడియం. చూసారండి ఎంత నీట్ గా వచ్చేస్తున్నాయో. ఇదిగోండి ఇలా అంటే అసలు మనం తీయకుండా కూడా ఊడిపోతున్నాయి అనమాట. క్లాత్ ని ఇలాగా కొంచెం లాగడమేనండి. ఇదిగోండి ragi vadiyalu చాలా హెల్త్కి మంచిదండి. మనం పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి. నేను అందుకనే కొంచెం బాగా మా మాకు ఇంట్లో కూడా మేము ఎక్కువ తింటామండి, ఇవి బాగుంటాయని. ఇదిగోండి చూసారండి, అసలు వడియం నానకుండగా ఎంత బాగా వచ్చిందో. మనం జిగురు అనేది కరెక్ట్ గా ఉంటే వడియం కూడా క్లాత్ కంటుకోకుండా వచ్చేస్తాయి అనమాట. మనం రాగి వడియాలు పెట్టుకున్నాం కదండి, ఎంత బాగా ఎండిపోయాయో, ఇవి ఎంత బాగా వచ్చాయంటే చూసారు కదా. నేను ఇవి ఎలా వచ్చాయో కూడా మీకు వేపు చూపిస్తానండి. చూసారండి ఎంత గుల్లగా వచ్చాయో. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దామండి. బాయ్.